నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు, కానీ ప్రార్థన చేసిన నూనె డబ్బా తెచ్చుకొని రాయమని చెప్పలా. బిడ్డలారా వినండి, ఈ రోజున స్వస్థత పేరిట నూనె డబ్బాలు అమ్ముతా ఉన్నారు, నూనె డబ్బాలు అమ్ముతా ఉన్నారు. కొంతమంది చెప్పే మాట ఏంటో తెలుసా? మా సంఘంలో నాలుగు లక్షల మంది ఉన్నారు, నాలుగు లక్షల మంది కలిసి ఒకేసారి ప్రార్థన చేశాం, నాలుగు లక్షల మంది కలిసి చేసిన ప్రార్థన నూనె ఇది. ఆ నాలుగు లక్షల మంది చేసిన ప్రార్థన నూనెకి ఎంత అభిషేకం ఉంటుందో చూడండి, కొనుక్కొని వెళ్ళిపోండి అని చెప్తే ప్రజలు గొర్రెలు కదా, పొలోమని ఆ నూనె నూనె డబ్బాలు అమ్ముకుంటూ వెళ్ళిపోతున్నారు. మన లైవ్ స్టార్ట్ అయిన తర్వాత. కానీ లేఖనాల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు. ప్రార్థన చేసిన నూనెను రాయమనలేదు ఇక్కడ. ప్రతి దానికి లేఖనమే ఆధారం. మీరు అనొచ్చు, కుడి ఎడమైతే పొరపాటు లేదండి, అక్కడేముంది, నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు. మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన చేసి నూనె రాస్తున్నాం. కుడి ఎడమైతే పొరపాటు ఏముందండి? కుడి ఎడమైతే పొరపాటు ఉందో లేదో ఒక మాట అడుగుతా. ఎడంకాలు చెప్పి కుడికాలుకి వేసుకొని, కుడికాలు చెప్పి ఎడంకాలుకి వేసుకున్నాడు. నీ నడక బాగుంటే రైట్, కుడి ఎడమైతే పొరపాటు లేదు అని అందాం. ఏమండి, రోడ్డు మీద టూ వీలర్ మీద ప్రయాణమే వెళ్ళేటప్పుడు ఎడమ వైపున ప్రయాణమే వెళ్ళాలి, ఇది రూల్. కుడి ఎడమైతే పొరపాటు లేదండి, ఎడమవైపున ఎందుకు, నేను కుడి వైపు వెళ్తానని రోడ్డుకు అటువైపున వెళ్ళు. కుడికైనా ఎడమకైనా తొలగటానికి నా దేవుడు అంగీకరించడు. ప్రతిదీ లేఖనాన్ని ఆధారం చేసుకొని నా ప్రభు బిడ్డలరా, స్వస్థత పేరిట ప్రార్థన చేయబడిన కర్చీఫ్లో, స్వస్థత పేరిట ప్రార్థన చేయబడిన నూనె డబ్బాలు అమ్మటం దేవుని వాక్యానికి విరుద్ధం. మరి నూనె రాసి ప్రార్థన చేయాలని లేదా? ఉంది. ఎవరైనా వ్యాధిగ్రస్తుడైతే ఆ ప్రాంతంలో ప్రార్థనాపరుడైన ఒక సంఘ పెద్దను, దీనికేం సేవకుడు అవసరం లేదు సుమి. నడికట్టును పౌలు అమ్మలా, రుమాలులు పౌలు గారు అమ్మలా, కర్చీఫ్లు పౌలు గారు అమ్మలా. ఇదిగో ఇది అభిషేకించబడిన కర్చీపు, ఈ కర్చీపులు అమ్ముతా ఉన్నాం. తలనొప్పి వస్తే నెత్తి మీద వేసుకోండి, కడుపు నొప్పి వస్తే పొట్ట మీద వేసుకోండి, గుండెల నొప్పి వస్తే ఆ ఛాతి మీద వేసుకోండి. ఈ రీతిగా దేవుడు పౌలు గారు, ఈ రీతిగా సేవకుడు పౌలు గారు. స్వస్థతావరం కలిగిన దైవ సేవకులకు అనారోగ్యాలు రావా? వస్తాయి. అపోస్తుడైన పౌలు గారు తాను చేయి చాచి ప్రార్థన చేస్తే అనేకులు స్వస్థపడ్డారు, అనేకులు స్వస్థపడ్డారు. తనకున్న బలహీనత మీద చేయి పెట్టుకుని యేసు రక్తమే జయం, ఇది తొలగిపోవును గాక అంటే యేసు ప్రభు అన్నాడు, నా కృప నీకు చాలు అన్నాడు. ప్రభా కృప కాదు తీసేయంటే, లేదు లేదు లేదు. వచ్చిన వాళ్ళు అంతా అంటున్నారు, ఇదిగో పౌలన్నా నువ్వు ప్రార్థన చేస్తే ఆడు బాగుపడ్డాడు, నువ్వెందుకు బాగుపట్టలా?
నువ్వు ప్రార్థన చేస్తే వాడు స్వస్థపడ్డాడు, మరి నువ్వెందుకు స్వస్థపట్లా? విచిత్రం చెప్పమంటారా? పౌలు ప్రార్థన చేస్తే చాలా మంది బాగుపడ్డారు, తన శిష్యుల్లో కొంతమంది బాగుపడలా. వారిలో తిమోతి గారు ఒక ఆయన. సేవకుడు ఎంత గొప్ప స్వస్థత వరం కలిగిన వాడైనా ప్రార్థన చేస్తే అందరి జీవితాల్లో అద్భుతం జరగదు. ఎందుకు అద్భుతం జరగదు తెలుసా? ఒకవేళ ఈ సేవకుడు ప్రార్థన చేసినప్పుడు అందరి జీవితాల్లో అద్భుతం జరిగితే ఈ సేవకుడు ఏమనుకుంటాడో తెలుసా మనసులో? ఏం నేనంటే ఏమనుకున్నారు, నేను చిన్నేసు ప్రభుని, గాబ్రియల్ దూత, మిఖాల్ దూత, వాళ్ళంతా నా తర్వాతే, వాళ్ళంతా నా తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెళ్ళు, వాళ్ళంతా నా బంధువర్గం అని గర్వాంధుడుగా మారతాడు. బిడ్లారా, స్వస్థత వరం కలిగిన సేవకుడు కూడా వ్యాధిగ్రస్తుడవుతాడు. ఆ స్వస్థత వరం కలిగిన సేవకుని సంఘములో కూడా కొంతమంది వ్యాధిగ్రస్తులు ఉంటారు. అయితే వ్యాధి క్రైస్తవుణ్ణి నాశనం చేయటానికి వచ్చింది కాదు, కానీ క్రమశిక్షణ, ఆ శిక్షణ, ఆ చెప్పాలి చెప్పాలి క్రమశిక్షణలో ఒక వ్యక్తిని ఒక ఆయన అన్నాడు, అన్న షుగర్ రాకముందు అసలు దేవుని మాట వినేవాడిని కాదన్నా, ఏమైందయ్యా ఇప్పుడు? అన్న షుగర్ వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ సెట్ అయిపోయానన్నా, ఎక్కడికక్కడ మాట సెట్ అయిపోయింది, నడక సెట్ అయిపోయింది, హావభావాలు సెట్ అయిపోయినాయి. నేను అడిగాను ఆయన్ని, అయ్యా నువ్వు బాప్తిస్మం తీసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అయిందన్న ఇరవై ఐదు సంవత్సరాలు. మరి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాక్యం నేను సెట్ చేయలేదా? నవ్వుతా అంటాడు, అన్నా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాక్యం సెట్ చేయలేదు, కానీ ఆ షుగర్ ఎక్కడికక్కడ సెట్ చేసి వదిలిపెట్టింది అన్న.
అమ్మ యేసు ప్రభు దగ్గరికి వచ్చావు, ఎందుకు వచ్చావు అమ్మ అంటే సీసాకి ప్రార్థన చేయించుకుని బాదామనే. సీసాకే ఎందుకు వచ్చావు మీడికంటే సీసాకి ప్రార్థన చేయి నేను పోవాలా. ఆమె ఆమె ఇక్కడికి వచ్చింది ఎందుకంటే సీసాకి ప్రార్థన చేయను, ఆమెకి కాదు సీసాకి కొబ్బరి నూనె ప్యాకెట్కి ప్రార్థన చేయ్యా వెళ్ళాలా. వచ్చింది ఎందుకమ్మా నువ్వు ఇంతసేపు ఇంత కష్టపడి కష్టపడి వచ్చావు కదా చీకట్లో అంటే దీనికి ప్రార్థన చేసుకొని పోదామని. ఏదిది మన వాళ్ళు అలవాటు చేసి పెట్టారు బాగా కొబ్బరి నూనె ప్రార్థన, కొబ్బరి నూనె ప్రార్థన అలవాటు చేసి పెట్టారు. నేను నేను ఒకసారి ఒక ఆమెకి బాగలేదంటే వాళ్ళ అబ్బాయి వచ్చాడు, అన్నయ్య వచ్చి ప్రార్థన చేయాలన్నాను. నేను ఇప్పుడు రాలేను బాబు, అర్జెంట్కి వెళ్తున్నాను. నేనన్నా ప్రార్థన చేసి నూనె సీసా ఇచ్చాడు. ప్రార్థన చేసి నేను వెళ్ళిపోయా. ఇక తీసుకెళ్ళి రాసుకున్నట్టుంది, ఎప్పుడో బాగైంది మొత్తానికి, మొత్తం బాగైంది. ఇక ఈ సీసా తీసుకొని పోయి మేగ్గొట్టి నట్టింట నట్టింట తగిలిచ్చింది. పొద్దున్న లేచిన వెంటనే సీసాకి సీసాకి దండం పెట్టుకోవటం. భార్యాభర్తల మధ్యలో కీసులాట వచ్చిందనుకో, ఏమండి ఇక్కడ కాదు బయటకు బా, ఇక్కడ వద్దు, సీసా ఉంది ఇక్కడ బయటకు బా అని బయటకు పోయి కీసులాడుకొని గొడవలు చేసుకుని మళ్ళీ వచ్చేస్తాయి లోపలికి. అది మాత్రం ఎన్నేరు, సీసాని ఎన్నేరు. ఒకవేళ పిల్లలు రాత్రులు పడుకునేటప్పుడు కాళ్ళు ఇటు పెడితే, ఏయ్ సీసా ఇటు పెట్టు కాళ్ళు, ఇటు పెట్టు కాళ్ళు, సీసా ఏయ్ సీసా కాళ్ళు ఇటు పెడతా అంటే ఆ సీసాను దేవుడు చేసింది ఎవరో తెలుసా? ఏసన్న. నేను చేసిన పొరపాటు అది. సీసాకు ప్రార్థన చేసేసింది పెద్ద పొరపాటు అయిపోయింది. చూడండి విగ్రహాలు ఎన్ని రకాలుగా మారుతున్నాయో. అసలు దర్శనం పోయింది, సీసా దర్శనం వచ్చింది, కొబ్బరి నూనె దర్శనం వచ్చింది. సీసా ప్రార్థన చేయించుకుని, అయ్యా నోట్లో పోసుకోమంటే కట్లో పోసుకోమంటావా, ముక్కలో పోసుకోమన్నా. మరి ఏం చేయలేదు, నా ఏం చెప్పను, తలకాయ నొప్పిగా ఉంటుంది నాకు ఇది. సీసా ఎన్ని పూట్లు తాగాలయ్యా? అయ్యా నీ చేత నువ్వే పోయి నోట్లో చెవిలో పోయ్యా, ఇక నాకు ఇదే పని, ఏమంటే వేరే పని లేదు నాకు.